అందరికీ శుభోదయం అండి. అందరూ బాగున్నారా? దేవుని ఉచితమైన కృప చేత మనము తిరిగి మరల మరొక రోజులోనికి ప్రవేశించి ఈ సమయంలో దేవాది దేవుని యొక్క మాటలు ధ్యానం చేసుకునే అవకాశాన్ని ప్రభు మనకు దయచేస్తున్నారు. ఈరోజు దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యమును చదువుకుందాం. మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలుగ చేసేదను. మునుపటి కంటే గతించిన కాలములో ఎన్నో మేలులు దేవుడు మన జీవితంలో చేస్తున్నారు. ఒక్కసారి మన గతకాలపు జీవితాన్ని జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఆయన ఎన్నో మేలులతో మనల్ని తృప్తిపరిచారు. నిజంగా ఇప్పుడు ఏ వయసులో మీరున్నారో ఈ మాటలు వింటున్న మీరు యాభై సంవత్సరాల, నలభై సంవత్సరాల, ముప్పై సంవత్సరాల, లేకపోతే పద్దెనిమిది సంవత్సరాల, ఎన్నో మీ వయసు ఎంతైనా ఉండొచ్చు. ఒక్కసారి మీ యొక్క జీవితంలో గడిచినటువంటి రోజులను ఒక్కసారి ఆలోచించండి. నిజంగా ఈ రోజు వరకు కూడా దేవుడు తన మేలులతో మనల్ని నింపుతూనే ఉన్నారు. ఎన్నో ఒడిదుడుకులు వచ్చాయి, ఎన్నో శ్రమలు వచ్చాయి, ఎన్నో శోధనలు వచ్చాయి, ఎన్నో అవసరాలు వచ్చాయి. ప్రతి మారు కూడా దేవుడు మనకి తోడుగానే ఉంటూ ఉన్నారు. ఎవరు మనల్ని విడిచిపెట్టినా, ఎవరు మనల్ని ఆదరించకపోయినా, ఎవరు మనతో మాట్లాడకపోయినా, నేను ఒంటరిగా ఉన్నాను, నాకెవరు ఉన్నారు అనుకున్న సందర్భంలో నా కుమార్తె, నా కుమారుడా, నేను నీకు తోడుగా ఉన్నాను అని ఎవరు మనల్ని విడిచిపెట్టినా దేవుడు మాత్రం విడవకుండా, ఎడబాయకుండా మనల్ని కాపాడుతూనే ఉన్నారండి. ఎన్ని మేలులో, ఎన్నో అపాయాల నుండి తప్పించి, ఎన్నో బలహీనతలలో నుండి దేవుడు విడిపించి, స్వస్థపరచి, మంచి ఆరోగ్యాలు ఇచ్చి, మన కుటుంబాన్ని కాపాడి, ఒకళ్ళ దగ్గర చేయి చాపకుండా దేవుడు మనల్ని ఆశీర్వదించి, మన రెక్కల కష్టమును దీవించి, అబ్బా ఇలా చెప్పుకుంటే పోతే మునుపు ఎన్ని మేలులు మన జీవితంలో దేవుడు చేసి ఉన్నారండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని వాక్యము ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నారు. మునుపటి కంటే ప్రస్తుతం నువ్వు ఒక సమస్యలో ఉన్నావేమో, ప్రస్తుతం నేను ఒంటరి వ్యక్తిని అనుకుంటున్నావేమో, ప్రస్తుతం నీ ఉన్న పరిస్థితి బలహీనంగా ఉన్నటువంటి పరిస్థితి ఏమో, అనారోగ్యంగా ఉన్న పరిస్థితి ఏమో, గతించిన కాలంలో దేవుడు నీ జీవితంలో చేస్తున్న మేలులు జ్ఞాపకం చేసుకో. ప్రభు ఈరోజు నీతో మాట్లాడుతున్నారు. మునుపటి కంటే అధికమైన మేలులు కలుగజేసేదను. ఇప్పటి వరకు నీ జీవితంలో ఎన్ని మేలులైతే చేస్తారో అంతకంటే గొప్ప మేలులు దేవుడు రాబోతున్నటువంటి దినాలలో నీ జీవితంలో చేయబోతున్నారు.
నమ్మిన వారు గట్టిగా దేవుణ్ణి స్తుతించండి. అధికమైన మేలు మీకు కలుగజేసేదను. మునుపటి కంటే గతించిన కాలములో ఎన్ని మేలులతో నిన్ను నింపి ఉన్నారో అంతకంటే అధికమైనటువంటి మేలులు నీ జీవితంలో చేయబోతున్నారు. కనుక ధైర్యంగా ప్రభుని వెంబడించి విశ్వాసములో ముందుకు కొనసాగు. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. దయచేసి ప్రార్థన చేసుకుందాం. సర్వాధికారి అయిన దేవా, నిజమే తండ్రి, మా గత కాలమును జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఎన్నెన్నో మేలులు ప్రభువా, మీరు చేసిన మేలులు తండ్రి మేము తలుచుకుంటున్నప్పుడు మా కళ్ళ వెంట ఆనంద బాష్పాలు రాకుండా ఉండవు ప్రభువా. ఎందుకంటే అన్ని మేలులు మా జీవితంలో చేసి ఉన్నారు. ఈరోజు వరకు కూడా మాకు కావలసిన ప్రతి అవసరమును తీర్చి ఉన్నారు. ఈరోజు వాక్యము ద్వారా మాతో మాట్లాడారు. మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలుగజేసేదనని ఈ మాట మాకు వినిపించినందుకు, మాతో మాట్లాడినందుకు మీకు వందనములు తెలియపరుస్తూ, ఈరోజు నిబిడలు వారు పనులు చేస్తూ ఉంటుండగా వారి పనులన్నిటిలో కూడా మీరు తోడుగా ఉండి ఈరోజంతా కూడా నీ బిడ్డలు ఎక్కడ కృంగిపోకుండా, దుఃఖపడకుండా సంతోషంగా గడపాలయ్యా. మీతో కలిసి వారు ఎన్ని పనులు చేసుకుంటూ ఉన్నా మీతో కలిసి గడపగలిగినటువంటి శక్తిని వారికి దయచేసి నీ బిడ్డల చేయి పట్టుకుని మీరు నడిపించమని యేసుక్రీస్తు వారి యొక్క నామం పేరట అడిగి వేడుకుంటూ ఉన్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.